ప్రస్తుతం మనము DS చౌరస్తాలోని ఇక్కడ ట్రాఫిక్ వాళ్ళు ఏదైతే హెల్మెట్ గురించి పబ్లిక్ లో అవగాహన గురించి ఇక్కడైతే ఒక ఆ, ప్రత్యేకమైన ఎన్సిసి వాళ్ళతో అయితే ఒక ప్రోగ్రామ్ చేపడతా ఉన్నారు. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ, మనము ఎన్సిసి వాళ్ళు, తర్వాత మనతో పాటు ఆ, ట్రాఫిక్ ఏసీపీ గారు మస్తాన్ అలీ గారు, అట్లనే ట్రాఫిక్ సిఐ గారు ప్రసాద్ గారు, తర్వాత సిబ్బందితో పాటు చాలా మంది అయితే ఉన్నారు. మరి ఇక్కడ ముఖ్యంగా వచ్చేసి హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల చాలా యాక్సిడెంట్లు కానీ తర్వాత వాళ్ళకి జరిగే అనర్థాల గురించి అయితే చెప్తా ఉన్నారు. మరి అట్లాగే సమయానికి బయలుదేరి ఆ, మన గమ్యాన్ని తొందరగా రీచ్ కావాలని కూడా మీరు చెప్తా ఉన్నారు. హెల్మెట్ పెట్టుకున్న వారికి ఆ, వారు ప్రత్యేకించి సెల్యూట్ చేస్తూ, మరి హెల్మెట్ పెట్టుకోని వారికి మాత్రము హెల్మెట్ ఎంతో ముఖ్యమో దాని గురించి వీళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మనమంతా సురక్షితంగా భద్రంగా ఉండాలనే మా సిపి గారి ఆలోచన. మా సిపి గారు అయినటువంటి పి సాయి చైతన్య ఐపీఎస్ గారు వచ్చిన మొదటి రోజు నుంచే ట్రాఫిక్ పట్ల చాలా ప్రత్యేక శ్రద్ధ. మనకు ఎన్ఫోర్స్మెంటే కాకుండా మీరందరూ చూస్తారు, ట్రాఫిక్ పోలీస్ అనగానే రెగ్యులేషన్, తర్వాత చాలాన్ వేయడం, ఇది కాకుండా ప్రజల్లో అవగాహన కల్పించాలి, వాళ్ళకు అప్రమత్తం చేయాలి. ఇక్కడ మనకు నేషనల్ హైవేలు నాలుగు రకాలుగా ఉన్నాయి. ముఖ్యంగా నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ నాగ్పూర్, ఇక్కడ మనకు చంద్రాయనపల్లి నుంచి సోన్ బ్రిడ్జ్ వరకు ఉంది. ప్రమాదాలకు నిలయం కాకుండా ఈ సురక్షితంగా ఉండాలి, భద్రంగా ఉండాలి. మా సార్ ప్రతినిత్యం మాకు ఎలాంటి టెక్నికల్ ఇంజనీరింగు తర్వాత అవగాహన ఇవి కల్పించుకుంటూనే ఎన్ఫోర్స్మెంట్ చేయాలి. కానీ ప్రజలలో అప్రమత్తం కాకుండా ఆ హెల్మెట్ గురించి ముఖ్యంగా ఇక్కడ మేము రాకముందు, అంటే మా సిపి గారు కానీ నేను ఇక్కడ ఛార్జ్ తీసుకోకముందు మీ అందరి సహకారంతో ఇప్పుడు అవగాహన కల్పిస్తున్నాం. ముఖ్యంగా మేము ప్రత్యేకంగా చెప్తే, ప్రత్యక్షంగా చెప్తే schools, college, print electronic media కన్నా ఇప్పుడు ఈరోజు మా శివకుమార్ గారు తన సిబ్బంది ఎన్సిసి వాళ్ళతోని వాళ్ళకు మోటివేట్ చేయడానికి, ప్రజలకు కూడా అర్థం కావడానికి, స్టూడెంట్స్ చెప్తే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కుటుంబంలో సభ్యులు లెక్క ఉంటారు కాబట్టి మేము చెప్తే ఒక రకంగా ఉంటుంది, వీళ్ళు స్టూడెంట్స్ కాబట్టి వాళ్ళు చెప్తే మంచిగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఒక కార్యక్రమం శ్రీకారం చుట్టినాం. ముఖ్యంగా డిఎస్ సర్కిల్ ఇది డి శ్రీనివాస్ గారి, మాకు స్వర్గీయ డి శ్రీనివాస్ గారు ఇక్కడ సర్కిల్ ఏర్పాటు అయినప్పటి నుంచి ఇక్కడ వినూత్నంగా కొత్తగా ఎల్ షేప్ సిగ్నల్ తీసుకొచ్చినాం. భవిష్యత్తులో కూడా ANPR cameras గురించి మా సిపి గారు, కలెక్టర్ గారు కృషి చేస్తున్నాం. ఏఎన్పిఆర్ అంటే automatic number plate recognition cameras. అంటే మీకు ఇక్కడ చైన్ స్నాచింగ్ జరిగినా, దొంగతనాలు జరిగినా, మనం లేకుంటే కూడా, మనిషి లేకుంటే కూడా అమావాస్య చీకట్లో కూడా ఆ క్యాప్చర్ అయితే ఫోటో, అలాంటి కెమెరాస్ని సిపి గారు ఆలోచన ప్రకారం తీసుకొస్తున్నాం. దాని ద్వారా కూడా నేరాలు, ఈ యాక్సిడెంట్లు, ఒకవేళ యాక్సిడెంట్ అయ్యి అన్నోన్ వెహికల్ కొట్టిపోతే కూడా దాన్ని రికగ్నైజ్ చేయడానికి వినూత్నంగా సార్ ప్రవేశపెట్టాలని.